మొన్న జరిగిన సంఘటన చాలా దుశ్చర్య, అది తీవ్రంగా ఖండించాల్సిన విషయము. అటువంటి వ్యక్తులకు ఎలాంటి బలం చేకూరకుండా వారిని మన వారి పట్ల వాళ్ళు ఏ విధంగా అయితే ప్రవర్తించారో వారి పట్ల అంతకంటే నిర్మానుష్యంగా, తీవ్రంగా, మూర్ఖంగా కూడా మనం వ్యవహరించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి పాకిస్తాన్ అనే వ్యక్తి, పాకిస్తాన్కి కానీ పాకిస్తాన్లో ఉన్న వ్యక్తులకు కానీ, అలాగే ఇక్కడ మన దేశంలో ఇప్పటికి కూడా పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వారిని ఇమీడియట్గా బయటికి వెళ్ళిపోమని చెప్పిన దాన్ని కూడా పూర్తిగా మద్దతు ప్రకటిస్తున్నాం. ఎవ్వరు పాకిస్తానీస్ ఉన్నా కూడా వారిని బయటికి ముందు పంపించాల్సిందే. దాని విషయంలో కఠినమైన చర్య గవర్నమెంట్ తీసుకోవాల్సిందే.
అంటే ఈ ఉగ్రవాద దాడులు కేవలము హిందూస్కే అంటారా? అంటే వాళ్ళైతే అడిగి అంటే అడిగి మీరు హిందూసా లేకపోతే ముస్లిమ్స్ అని అడిగి చంపారంట కదా.
అవును,
హిందూస్ అయితే చంపినారంట, ముస్లిమ్స్ అయితే చంపకపోతారంట కదా. దాన్ని బట్టి మీరు ఏమంటారు?
కంపల్సరీ వాళ్ళు తీవ్రంగా మతపరమైన చర్యలే తీసుకున్నారు. దాంట్లో ఎలాంటి అనుమానాలకు తావులేదు. దానికి ప్రత్యక్ష సాక్షులైన వారి భార్యలే, వారి పిల్లలే సాక్షులు. కాబట్టి ఫస్ట్ మనము వాళ్ళు మత ప్రాతిపదికనగా మీరు ఖురాన్ చదవండి, లేదంటే మీరు ప్యాంట్ ఇప్పి చూపండి అని చెప్పేసి చేశారంటే వాళ్ళు కఠినంగా మనకు హిందూస్ పైన అమానుషంగానే ప్రవర్తించారు. కాబట్టి మనము లౌకికపరమైన దేశం, మన దగ్గర వాళ్ళకి ఎలాంటి హాని లేకుండా మనమైతే ప్రవర్తిస్తున్నాం వారి పట్ల. వాళ్ళకి ఎలాంటి సిగ్గు అభిమానం లేకుండా మన వారిపైన తీవ్రంగా వాళ్ళు చేస్తున్న చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ మహేష్ కుమార్ గౌడ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు పహల్గాంలో జరిగిన మారకాండలో 27 మంది వాళ్ళ యొక్క టెర్రరిస్ట్ తుటాలకు బలైన దానికి ఈరోజు నిరసనగా వారికి సంఘీభావంగా చనిపోయిన వారికి ఈరోజు క్యాండిల్ లైట్ డిన్నర్ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ తరఫున జరుగుతున్న ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు, మన నాయకులు చాలామంది కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. మీ ద్వారా తెలియజేయడం ఏంటంటే, ఇటువంటి హింసాత్మక ఘటనలు క్షమించరాని నేరం కాబట్టి కేంద్ర ప్రభుత్వం దీనిపై కఠిన చర్యలు తీసుకొని చేసిన వారిని వెంటాడి వెంటాడైనా సరే వాళ్ళని పట్టుకోవాలని కాంగ్రెస్ పార్టీ తరఫున నేను చెప్తున్నాను. Thank you.